ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మండల నామవరంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అనిత ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నామవరం టీడీపీ నాయకులు సర్పంచ్ కురందాసు శివ, టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు గొర్ల లక్ష్మీనారాయణ, మాజీ సర్పంచ్ పల్లా బాబురావు ఆధ్వర్యంలో చేపట్టిన అనిత ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. గ్రామ ప్రజలు అనితకు హారతులిచ్చి విజయ తిలకాలు దిద్దుతూ ఘన స్వాగతం పలికారు. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలతో కలిసి చేపట్టిన అనిత ఎన్నికల ప్రచారం నామవరంలో హోరెత్తింది. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ను గెలిపించాలని అనిత ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మండల్ టీడీపీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, జనసేన నాయకులు Thota Nagesh, market yard vice chairman Guturu Srinivasarao, T D P పట్టణ పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను, మాజీ జిల్లా టీడీపీ పార్టీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, మాజీ పట్టణ అధ్యక్షులు మజ్జూరి నారాయణరావు, నందమూరి ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులు చింతకాయల రాంబాబు, పాండురంగస్వామి, మాజీ చైర్మన్ యాళ్ల వరహాలబాబు, ఎంపీటీసీ రమాకుమారి, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ, జనసేన మండల పార్టీ అధ్యక్షులు యగదాసు నానాజీ, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవిరాజు, బోడపాటి శ్రీను, గంపల రాజు, ముంజులూరి దుర్గాప్రసాద్, గొర్ల బాబ్జీ, ఈగల సూర్యనారాయణ, కొరివి శ్రీను, షేక్ వెంకా సాహెబ్ తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు ప్రచార రథం నుండి కురందాసు శివ, తోట నగేష్, వంగలపూడి అనిత ప్రసంగించారు.
అలాగే ఈరోజు మన నామవరంలో బీసీ నాయకులు అంటే మన నామవరంలో పంతొమ్మిది వందల మంది ఉన్నాం మన నామవరంగా. అందులో చంద్రబాబు నాయుడు గారు మంచి పథకం ఒకటి పెట్టారు, యాభై సంవత్సరాల పెన్షన్ సూపర్ పథకం పెట్టారు. అలాగా నాలుగు వందల మంది ఉన్నారమ్మా మన నామవరంలో ఇంకా యాభై సంవత్సరాల పెన్షన్కి. ఫస్ట్ పార్ట్ నేనే కొడతాను మన పాయకరావుపేట మండలంలో. దానికి.
జనసేన బీజేపీ నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ఈ సైకో జగన్ పాలనలో ఐదు సంవత్సరాలు కూడా మనం అందరం కూడా ఏదో పథకాలు ఇస్తున్నాడు అని చూసామంటే మన వెనకాతల గొయ్యిలు తవ్వుతున్నాడు అన్న సంగతి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించవలసిన ఈ సందర్భంలో మిమ్మల్ని తెలియజేస్తున్నాను. ఏంటంటే ముఖ్యంగా రైతాంగాన్ని అధపాతాలను తొక్కేసిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదన్నా ఉన్నదంటే ఒక్క వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కూటమి భారతీయ జనతా పార్టీ కూటమి మోడీ గారు ప్రపంచంలోనే అగ్రగణ్యగా పేరు ఎన్నికైన మోడీ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారు, యువకుల్లో ఉత్తేజం కల్పించిన జోష్ ఉన్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈవేళ ఈ కూటమి అభ్యర్థిగా మన వంగలపూడి అనిత గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మరి ఆమె హయాంలో ఈ నియోజకవర్గం, ముఖ్యంగా ఈ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందిందనే సర్పంచ్ శివగారు.
అఘాయిత్యాలు చేశాడో, ఎన్ని అక్రమాలు చేశాడో, కనీసం మన గ్రామాల్లో ఏ అభివృద్ధి జరగకుండా చేశాడో, అదేవిధంగా మీ అందరికీ కూడా విపరీతమైన ధరలు పెరిగిపోయి జీవన విధానానికి ఇబ్బంది కలిగేటట్టుగా చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. దాని గురించి మేము సెపరేట్ గా చేయక్కర్లే, చెప్పక్కర్లే. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పారు, ఒక సైకోయిజంతో ఒక సైకో ముఖ్యమంత్రిగా ఈ రోజు పేరు పొందిన ఈ జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ఒకసారి చూసుకుంటే ఈ నామవరం గ్రామంలో కనీసం ఒక తట్ట మట్టి తీసుకొచ్చిన పాపాను కూడా పోలే. ఈ రోజు మీరందరూ కూడా అంత వేవులో కూడా ఎంత మంచి గ్రామం అంటే ఈ గ్రామం, ఎంత మంచి వేవులో కూడా శివని మంచి మెజార్టీతో ప్రెసిడెంట్ కింద నెగ్గించారు. మీరందరూ కూడా శివ మీద ఉన్న అభిమానంతో, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానంతో ఆ రోజు శివను కూడా గెలిపించారు. గెలిపించిన తర్వాత మా శివ అయితే అనుకున్నాడో లేదో తెలియదు కానీ ఈ టర్మ్ లో ప్రెసిడెంట్లుగా చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తలలు పట్టుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక పది లక్షలు కనుక ఉంటే ఆ గ్రామ ఆ గ్రామ సర్పంచ్ దగ్గర కోటి రూపాయలు ఫండ్ ఇచ్చి ten is to ninety ten is to ninety రేషియోలో డెవలపింగ్ యాక్టివిటీస్ చేసిన ఘనత. ఎన్నో ఇబ్బంది పడకుండా మీ గ్రామంలోనే ఒక వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా కలిగించేది. కానీ ఈ రోజు పరిస్థితులు ఏందిరా అంటే ఒక సైకో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత సైకో ముఖ్యమంత్రి అయిన తర్వాత పంచాయతీల్లోని బ్లీచింగ్ చల్లడానికి కూడా ఈ రోజు డబ్బులు లేకుండా ఉండే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. మనోడు పరిస్థితి ఏంటంటే దాచుకోవడం, దోచుకోవడం, ఈ రెండూ తప్పించి ఈ రోజు గ్రామంలో పేదవాడు ఉన్నాడు, పేదవాడికి ఎదురు చేయాలి అన్న కాన్సెప్ట్ అయితే లేదు. చాలా మంది ఏమనుకుంటారంటే నవరత్నాలు ఇచ్చేస్తున్నాడు, స్కీములు ఇచ్చేస్తున్నాడు, వాటన్నిటి వల్ల మన కడుపు నిండిపోతుంది అని అనుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు పది రూపాయలు ఇస్తున్నట్టు ఇచ్చి మీ దగ్గర నుంచి వంద రూపాయలు వెనక్కి లాక్కుంటున్నాడు. ఈ రోజు మీకు అమ్మఒడి ఇచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు పెరిగిపోతాయి, ఆసరా ఇచ్చిన వెంటనే మద్యం ధరలు పెరిగిపోతాయి, చేయూత ఇచ్చిన వెంటనే గ్యాస్ ధరలు పెరిగిపోతాయి. ఎవడైనా ఇన్ని సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచినాడు ఎవడైనా ఉన్నాడమ్మా? ఏ మూలకి రాకుండా ఒక చేత్తో రెండు చేతులతో పట్టుకుని వచ్చేసే పరిస్థితి, సరుకులు ఉండే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఇవన్నీ కాకుండా పైగా వీళ్ళందరూ మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే స్కీములు తీసేస్తారట. వీడిచ్చే ఓ లక్షల స్కీములను చంద్రబాబు నాయుడు గారు వస్తే తీసేస్తారా? చంద్రబాబు నాయుడు గారు వస్తే అంతకు మించి ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే పరిస్థితి మనందరికీ కూడా కనిపిస్తా ఉంది. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి కూడా, అంటే గర్భిణీతో ఉన్న స్త్రీ దగ్గర నుంచి డెలివరీకి వెళ్ళాలంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉండేది. డెలివరీ అయ్యి పిల్లతో వస్తే కనుక బేబీ కిట్ ఇచ్చి తీసుకొచ్చి ఇచ్చేవారు. పిల్లలకి చదువుకునే దానికి ఆస్కారం ఉండేది. నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలకి సైకిళ్ళు ఇచ్చేవారు. ఆఖరికి మనందరికీ కూడా ఉచితంగా విద్యను అందించేవారు. పిల్లకి పెళ్లి చేస్తే పెళ్లి కానుక ఇచ్చేవారు. ఎక్కడైనా ఎవరైనా అకస్మాత్తుగా చనిపోతే, ఇందాకే మన శివ చెప్పాడు, ఈ గ్రామంలో ఆరు కుటుంబాలకి చంద్రన్న బీమా వచ్చిందని. ఈ రోజు ఇందాక నేను ఒక దగ్గరికి వెళ్తే అమ్మ చెప్తుంది, అమ్మ నామవరం జంక్షన్ లో విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఈ యాక్సిడెంట్లు జరగకుండా చూసే బాధ్యత తీసుకో అమ్మా, ఈ గ్రామంలో ప్రతి ఇంట్లోనే ఒక యాక్సిడెంట్ కేసు ఉంటుంది, దయచేసి మీరందరూ కూడా మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తూ వాళ్ళ తండ్రిని కోల్పోయి చెప్తా ఉంటే నిజంగా చాలా బాధ అనిపించింది. ఈ రోజు ఎవరు ఎప్పుడు పోతారన్నది తలరాత, మనం ఎవరు చెప్పలేం. కానీ ఉన్న నాయకులు, ఉన్న బతుకున్న కుటుంబ సభ్యులు ప్రశాంతంగా ఉండగలిగేటట్టుగా మనం చేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు యాక్సిడెంట్ గా చనిపోతే చంద్రన్న బీమా ప్రకారం ఐదు లక్షల రూపాయలు వచ్చేది. ఈ రోజు బీసీలందరికీ కూడా, బీసీలు ఎస్సీలందరికీ కూడా ఈ రోజు ఎవరైనా చనిపోతే, యాక్సిడెంట్ గా చనిపోతే పది లక్షల రూపాయలు ఇవ్వడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారు. ఏ కుటుంబ సభ్యుడమ్మా తీసుకొచ్చి పది లక్షల రూపాయలు మనకి ఇస్తాడు ఈ రోజు? ఇవి సంక్షేమం కాదా? ఒక ఆమె నాతో చెప్తుంది, అమ్మా మా గ్రామంలో విపరీతంగా రేషన్ కార్డులు తీసేశారమ్మా, రేషన్ కార్డులు లేవమ్మా అని. రేషన్ కార్డులు ఎందుకు తీసేస్తారో తెలుసా? రేషన్ కార్డు ఉంటే కనుక మీకు సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలి, రేషన్ కార్డు ఉంటే మీకు అమ్మఒడి ఇవ్వాలి, రేషన్ కార్డు ఉంటే మీకు చేయూత ఇవ్వాలి. అదే రేషన్ కార్డు తీసి పడేసాడు అనుకోండి, ఇవేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందు పెన్షన్ మేము ఎలా ఇచ్చేవాళ్ళం అంటే, భర్త చనిపోతే ఆ వచ్చే నెల నెక్స్ట్ నెలే ఆ పాప ఆ వితంతువుకి మేము పెన్షన్ ఇచ్చే పరిస్థితి. ఈసారి పరిస్థితి ఏంటంటే నాలుగైదు నెలలు భర్త చనిపోయిన తర్వాత ఆ భార్య ఏం తింటుందో కూడా ఎవరికి అనవసరం. మళ్ళా జూన్ నెలలో జనవరి నెలలో వస్తేనే తప్పించి, మళ్ళా ఆ నాయకుల తాలూకా ప్రోద్బలం ఉంటే తప్పించి వాళ్ళకి పెన్షన్ పెట్టే పరిస్థితి కనిపించట్లే. వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఈ రోజు ఎంతో మంది పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు. తల్లిదండ్రులు ఉద్యోగాలు, పిల్లల ఉద్యోగాల గురించి ఒక పూట తిని ఒక పూట తినకుండా ఫీజులు కట్టి డిగ్రీలు, ఎంటెక్లు, బీటెక్లు చేయిస్తే ఈరోజు బయటకు వచ్చి ఉద్యోగం చేయడానికి ఐదు వేల రూపాయలకి ఆరు వేల రూపాయలకి వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తామంటున్నారు తప్పించి ఒక మంచి ఉద్యోగం కూడా ఇచ్చిన పరిస్థితి పోలే. ఈ రోజు ఇంతకు ముందు నిరుద్యోగ భృతి ఉండేది, అది కూడా తీసి పడేశాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మళ్ళీ డిగ్రీలు చదువుకొని ఉద్యోగాలు లేని ప్రతి ఒక్క బిడ్డ బిడ్డకి కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. అది కూడా ఉద్యోగం వచ్చినంత వరకు కూడా. మీ అందరికీ తెలుసు, ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే ఈ రోజు పారిశ్రామిక రంగానికి హబ్గా తయారయ్యే పరిస్థితి మనందరికీ కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ ఏపీఐఐసీ ద్వారా సుమారుగా ఎనిమిది వేల ఎకరాలు ఎక్కువ చేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక కంపెనీ తీసుకురాలే. ఈ